ఏహే ఏందే మీరు లెస్స మాలావు మాట్లాడుతుర్రు? అసలు మీరు మాట్లాడే మాటలకు అర్థం పర్థం ఉందా ఏమన్నా? ఏమన్నా అంటే ఏమన్నా అంటే గదే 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 అని ముంగటేసుకుంటారు కానీ అసలు బాగుతో మీరు ఎందుకు బయట పెడతలేరు అని అనుకొస్తుర్రు బీజేపీ వాళ్ళు. ఇక మరి గాదానికి జూపల్లి మళ్ళీ ఏం రాగం ఎత్తుకుండో ఇనూరి.
ఇక నిన్నయాల కాంగ్రెస్ లీడర్లు ఊ అంటే ఆ అంటే కాళేశ్వరము, మేడిగడ్డ, అన్నారము, సుందిళ్ల అని ఇక ఈ కథ బాగానే ముంగటేసుకుంటారు. కానీ మరి అసలు దొంగల భరతము ఎందుకు పడతలేరు ఈ కాంగ్రెస్ వాళ్ళు? తిన్నోళ్లను ఎందుకు గక్కిస్తలేరు ఈ కాంగ్రెస్ వాళ్ళు? దొంగలను ఎందుకు దొరకబడతలేరు ఈ కాంగ్రెస్ వాళ్ళు అని బీజేపీ వాళ్ళు నోరు బొంగు పోవంగా మైకుల ముందర మొత్తుకో మొత్తుకొని పాడైతుర్రులా. అయినా కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళ కడుపు చల్లకుండా గదే పాత చింతకాయ ముచ్చట్లే ముంగటేసుకుంటారు. ఇగో మళ్ళీ జూపల్లి లైన్లకు వచ్చిండు, ఏమంటుండో ఇనూరి.
మేడిగడ్డ లక్ష కోట్లు లక్ష కోట్ల పైన ఖర్చు పెట్టి ఇలా దేనికి పనికి రాకుండా ఇలా మళ్ళీ మొదటికి వచ్చింది. అంటే ఏ విషయం చూసినా ప్రతి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా పరిపాలన అస్తవ్యస్తంగా జరిగింది. ఆ పరిపాలన అస్తవ్యస్తంగా ఉన్నందుకే కదా అచ్చంపేట కూడా ఏం జరిగింది మనం చూసినా కదా. జిల్లా చేసిన మాట్లాడారు. జిల్లా చేస్తే గొప్పతనం ఏముంది? పదము పద్నాలుగు నియోజకవర్గాలు కలిపి ఒక జిల్లా ఉన్నప్పుడు కూడా ఇన్ని అన్యాయాలు ఇన్ని అక్రమాలు జరగలే. ఇలా ఐదు జిల్లాలు చేసినా కూడా ఎన్ని జిల్లాలు చేసినా గొప్ప కాదు, పరిపాలన దక్షత ఉండాలో పెట్టాలి. అది సరైనటువంటి నిజాయితీ అధికారం పెట్టాలి. ఇలా మంత్రులు అయినా ఎమ్మెల్యేలు ఏం చేసిండ్రు గతంలో మనపడి తెలుసు, చిన్నారెడ్డి గారికైనా మేఘారెడ్డి గారికైనా. మరి మేము కూడా మంత్రులు చేసినాం. అంటే ఇష్టారాజ్యంగా ప్రవర్తించి ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ దోపిడీ, ప్రభుత్వ భూములు భూములు దోపిడీ, అడ్డగోలు వ్యవహారాలు, లంచాలు, ఇష్టారాజ్యంగా బోగస్ కేసులు, తప్పుడు కేసులు, ప్రజాస్వామ్యాన్ని పాతాళం పాతాళం దొక్కిండ్రు. అందుకని ఇవన్నీ గమనించే ప్రజలు సరి అయినటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. అందుకని ఎవ్వరు కూడా అధికారం వస్తే విర్రవీగొద్దు. అధికారం వస్తుంది పోతుంది. పది మందితో శబాష్ అనిపించుకోవాలి, నాలుగు మంచి పనులు చేయాలి, నాలుగు మంచి మాటలు మాట్లాడాలి. రౌడీ లెక్క ప్రవర్తిస్తే ఎవరైనా ప్రజలు బుద్ధి చెప్పే కార్యక్రమం చేస్తారు. కాబట్టి మరి అట్లాగే ఈ రాబోయేటువంటి ఎన్నికల్లో ఇప్పటికే మీకు ఆలస్యం కాబట్టి సగం హాల్ కూడా ఖాళీ కావడం జరిగింది.
హా ఇన్నారులా కాంగ్రెస్ వాళ్ళు నోరు తెరిస్తే మేడిగడ్డ మేడిగడ్డ మేడిగడ్డ, ఇక మేడిగడ్డ త్వరలే చూపిస్తున్నారు. కానీ మరి కేసీరావును కేటీఆర్ను ఎందుకు జైల్లో పెడతలేరు? ఈ కేసును సిబిఐ వాళ్లకు ఎందుకు అప్పచెప్తలేరు? వాళ్ళకు అప్పచెప్పి దొంగల ముఠాను గుట్టు రట్టు చేస్తలేరు ఎందుకు అని ఇక కాషాయపోళ్ళు కండ్లల్లా నిప్పులు పోసుకుంటుర్రులా. ఇది కథ.